అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది SV Farms, నేను మీ వినోద్. అయితే మీరు లాస్ట్ వీడియోలో శివన్న చెప్పినట్టు మనమైతే నలభై నలభై ఫీట్ల పొడవు అండ్ అడ్డం వచ్చేసి ఇరవై ఆరు నుంచి ముప్పై ఫీట్లు అయితే మనం షెడ్ అయితే వేసుకుంటున్నాం కదండి. ఈ నిర్మాణంలో మనకి ఎన్ని కడీలు పడతాయి, ఎంత కాస్ట్ అవుతుంది అనేది ఈ వీడియోలో చెప్తాను. మేము వచ్చేసి పొడవు అంటే మధ్యలో వచ్చేసి మనం పది ఫీట్ల కడీలు నాలుగు తీసుకోవడం జరిగిందండి. అండ్ లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో వచ్చేసి ఎనిమిది ఫీట్ల కడీలు ఇటు నాలుగు ఇటు నాలుగు అంటే ఎనిమిది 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 ఫీట్ల కడీలు తీసుకోవడం జరిగింది. నాలుగు పది ఫీట్ల కడీలు తీసుకోవడం జరిగింది. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి మనకి ఫీట్కి ఎనభై ఐదు రూపాయలు అయితే పడడం జరిగిందండి. అంటే మేము నెగోషియేట్ చేసుకొని డెబ్బై ఐదు రూపాయలకి అయితే ఫీట్ లెక్క తీసుకున్నాం అనమాట. సో దీని టోటల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల దాకా అయితే అవ్వడం జరిగిందండి. అండ్ మాకేంటంటే ఎనిమిది ఫీట్ల కడీలు తీసుకోవడం వల్ల హైట్ అనేది ఎక్కువ వచ్చింది. సో దీనివల్ల ఏం చేసామంటే గుంత పొడుగు మనం ఏదైతే కడీలు పాతామో ఆ గుంత పొడుగు అనేది మూడు ఫీట్లు తీసుకోవడం జరిగింది. సో that ఏంటంటే ఒక మూడు ఫీట్లు అనేది డౌన్ అవ్వడం జరిగింది అనమాట. ఈ వీడియోల కోసం అయితే మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank.